ఉద్యోగ విరమణ చేయుచున్నటువంటి కూరపాటి యాదగిరి దంపతులకు, అలాగే బి ఆనంద్ కుమార్ గారి దంపతులకు, అలాగే ఎన్ శ్రీనివాస్ గారి దంపతులకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. నేను కూరపాటి యాదయ్య గారి క్లాస్మేట్ను ఎలిమెంటరీ క్లాసెస్ నుండి, అంటే 1వ తరగతి నుండి దాదాపు ఇంటర్మీడియట్ దాకా క్లాస్మేట్స్. నేనేమో టీచింగ్ సైడు, మా మిత్రుడేమో ఆర్టీసీ వైపు పయనించడము జరిగింది. ఇద్దరము తరగతులలో పోటీ పడేటువంటి మనస్తత్వాలు కలిగినటువంటి వ్యక్తులము, నైబర్స్. అంటే 1వ తరగతి నుండి దాదాపు 10వ తరగతి వరకు ఒకటే పాఠశాలలో ఆయా తరగతులలో ఒకరికి ఎక్కువ మార్కులు ఒకరికి తక్కువ మార్కులు వచ్చినప్పుడు మేము పొందినటువంటి కాంపిటేటివ్ స్పిరిట్, అంటే అప్పుడు బోధించినటువంటి ఉపాధ్యాయ గణము అలా మాకు స్ఫూర్తినివ్వడం వల్ల ఇలా ఉద్యోగులుగా మేము ఈ రోజైతే ఎంతో ఒక ఉద్యోగికి వారి ఉన్నత అధికారితోటి సన్మానము తీసుకోవడం అనేటువంటిది అది ఒక జీవితంలో ఒక అమృత వాక్యం లాంటిది. అంటే ఏంటి అని అంటే ఉద్యోగి కోరుకునేది ఏంటి అని అంటే ఏ ప్రశంసలు అవసరం లేదు మనకు. ఉద్యోగి వారి జీవిత కాలంలో వారు చేసినటువంటి పని విధానాన్ని వారి చివరి రోజు లేదా వారికి అందేటువంటి ప్రోత్సాహకాలు మాకు ఎంత ఆనందంగా ఉంది అని అంటే, నేను ఒక టీచర్గా చెప్తున్నా, ఆర్టీసీలో మాత్రము దిగిపోయే రోజు రావాల్సినటువంటి ఎమాల్యుమెంట్స్ వారికి స్టేజ్ మీదనే అదే రోజు అందించడం అనేటువంటిది ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. మరి ఇదే స్ఫూర్తిని ఇలాగే కొనసాగించాల్సిందిగా మన డిఎం గారిని వేదిక ద్వారా కోరుచు, ఇది ఏదైతే ఉందో మీరు అందించినటువంటి వాళ్ళ ఎమాల్యుమెంట్స్ చూసి వారు వాళ్ళ పని విధానం అలసటంతా మర్చిపోతూ ఉంటారు. వారు పొందేటువంటి ఆనందానికి మెజర్మెంట్ ఉండదు. ఈ సిస్టమ్ ఏదైతే ఉందో అన్ని సెక్టార్లలో అందరు ఉద్యోగులకు అమలు చేస్తే బాగుండు అనేటువంటిది నా అభిప్రాయం.
మరి మా మిత్రులు ఉద్యోగ విరమణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఓఎంసీ డిఎం గారికి మరియు మా తోటి సోదరులు మరియు వారి కుటుంబ సభ్యులు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, మరి మా యాదగిరి గారు ఆయన గురించి చెప్పాలంటే నిజంగా వాళ్ళ మనవరాలు చెప్పింది ఇందాక, చాలా కష్టాలు అనుభవించాడు. ఆఫీసర్లు ఎంత ఇబ్బంది పడ్డా లాస్ట్కు హాస్పిటల్ అడ్డం పడి లాస్ట్కు సాగుబతుకులో ఉండి ఈ ఆర్టీసీలో పనిచేసి పైకొచ్చినటువంటి యాదగిరి గారు ఆయనకి ఎలాంటి ఆర్టీసీలో ఎలాంటి పనైనా క్షుణ్ణంగా పనిచేసి అందరికీ న్యాయం చేసేవాడు.
కార్పొరేషన్లో
గత 38, 39 సంవత్సరాల సర్వీస్ చేసి పదవీ విరమణ సోదర కార్మిక సోదరులకు అభినందనలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి డిపార్ట్మెంట్ గారి వారికి మరియు నా తోటి కార్మిక బంధువులకు, మిగతా వచ్చినటువంటి మా కార్మిక సోదరుల బంధుమిత్రులకు అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. అభినందనలు ఎందుకు అని మీరు ఒకసారి ప్రశ్నించుకోవచ్చు. వ్యవస్థలో సేవ చేసే సంస్థలు విభాగాలు కొన్ని మాత్రమే ఉంటాయి. ప్రత్యక్షంగా సేవ చేసే విభాగమైనటువంటి ట్రాన్స్పోర్ట్లో ఉద్యోగం చేయడం అనేది ఆ భగవంతుడు కల్పించినటువంటి మహాభాగ్యంగా మేము అనుకుంటాము. ఎందుకంటే ఈ ఆర్టీసీలో ప్రయాణించే వ్యక్తులు అటు ధనవంతులు, ఇటు బీదవాళ్ళు, వికలాంగులు, ఆడవాళ్ళు, మగ ప్రతి ఒక్కరు కూడా ఈ సంస్థ మీద ఆధారపడి వాళ్ళ జీవనాన్ని కొనసాగిస్తారు. వారికి సరైన విధంగా సేవ చేస్తూ తన విద్యుక్త ధర్మాన్ని నిర్వర్తిస్తున్నటువంటి సంస్థలో పనిచేస్తున్నటువంటి కార్మికులను గర్వంగా గర్వపడచ్చు. అంతేకాకుండా నిజాయితీగా పనిచేసేటువంటి వ్యవస్థలో ఆర్టీసీ.